అయితే ఎల్లరికి నమస్కార సబ్బి సొప్పు క్యారెట్ అక్కి అక్క మడము మద్ర జొతే దాల్ మార్తా నన్ను కొంచూ రెండు హీని దాల్ మోడీ జీకే సొల్పర్బేవు ఒరడు బుళిగా కొయ్ మూరు నడుబర్కు హి టమాటో టమామటో బేస్కు ఇక్క అదను చిటికి తే గరం మసాలా అద చమ్చ అదిష్టు స్వల్ప ఎణ్లు ఫ్రై ఆమె రుచికి తస్తూ ఉప్పు నోడ్కళి మే మసాలెల స్వల్ప కల్స్బిట్టు బేసికంత బెకీ న ఎష్టాగతే అసీ కదీ బందక్షణ కొత్తబ్రి కరిబేవ్ సన్న కర్చిట్కూ ఇరదు హాకీ కుదుస్కొండు కదస్కం క్లోస్ మే ఆగ్ గ్యాస్ ఆఫ్ మివ అక్క రొట్టెకి ఏమేం బు అంత నోడ్కో ఎర్డ్ కప్పు అక్క రొట్టెకి ఒం అర్ధ కప్పు గోధి ఇట్టు కడ్లే ఇట్టు తగం దీని కాల్ కాల్ కప్పు అది సబ్బి సొప్పు ಮತ್ತು ಒಂದು ಮೂರು ಮೆಣಸಿನ್ಕಾಯಿ ಮಿಕ್ಸಿ ಹಾಕ್ಕೊಂಡಿಟ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಈರುಳ್ಳಿ ಅದು ಆಲೂಗಡ್ಡೆ ಇದು ಕ್ಯಾರೆಟು ಕೊತ್ತಂಬರಿ ಕರಿಬೇವು ಇವಾಗ ಹಿಟ್ಟೆಲ್ಲ ಚೆನ್ನಾಗಿ ಮಿಕ್ಸ್ ಮಾಡ್ಕೊಂಬ್ರಿ ಮೂರು ಉಳ್ಕಿರೋದೆಲ್ಲ ಮಸಾಲೆ ಕ್ಯಾರೆಟು ಮತ್ತು ಆಲೂಗಡ್ಡೆ ಸಬ್ಬಕ್ಕಿ ಸೊಪ್ಪು ಇಕ್ಕೊತ ಇದ್ದೀನಿ ನೀರಿನ ಅಂಶ ಸ್ವಲ್ಪ ಜಾಸ್ತಿ ಇರುತ್ತೆ ರೀ ನೋಡ್ಕೊಂಡು ಕಳಿಸ್ಕೊರಿ ಮತ್ತು ರುಚಿಗೆ ತಕ್ಕಷ್ಟು ಉಪ್ಪು హే స్పూను జీర్క హీని ఈ మాంస సొప్ జాస్తి ఇరద్రింత ఫస్ట్ ఎలా ఇట్ మసాల జరీ బు ఆ థరదమే నీరుగేదు కలస్కం చపాతి హే నౌ కలుసుకో చపాతి ఇట్టు హ్యాం హోతీవల్వా ఆ థర అత్త గంట నెనబిట్టని 10 నిమిషం బిడి వంద దోడ పాత్ర తిన నూ తట్ట అచ్చకే నీరు ఇది విడి బ్యాబి తగ్తీ నూ ఇర మేలుగడే తట్టకి అది చన నీట్కూ మేలుగడే ఇష్ట ఉండేకి అత ఇ తగ్తీని నోడ్బో నీ హిట్ ఎట్టు చన బంద్క మసాల జెల ఇష్ట ఇట్టు తగండు అద్ర మేలుగడే ఇటుసై నమగెస్ తెో అడు తట్కంగమ్ ఇవగా మొన్న మారి తోర్స్తీన్ నోడ్రీ నూ తప్పకి ఆ తర్దు ఉండె ఇవగా హంచకీ తవా ಅದ್ರ ಮೇಲ್ಗಡೆ ಹಾಕಿ ಮೇಲುಗಡೆ ಒಂಚೂರು ನೀರು ಹಾಕಿ ಫ್ರೆಶ್ ಮಾಡಿ ಬಟ್ಟೆ ಎತ್ಕೊಂಡ್ರೆ ನೋಡಿ ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿ ಬಂದಿದೆ ರೊಟ್ಟಿ ಅಂತ ಮೇಲುಗಡೆ ಒಂಚೂರು ಸುತ್ತ ಎಣ್ಣೆ ಹಾಕಿ ಮೇಲುಗಡೆ ಒಂಚೂರು ಎಣ್ಣೆ ಹಾಕಿ ಇವಾಗ ತವನ ಕಾದಿದೆ ಅದು ಅಂಚೆ ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿ ಬಂದಿದೆ ನೋಡಿ ಎರಡು ಬದಿಗೆ ಚೆನ್ನಾಗಿ ಬಯಸ್ಕೊಂಡ್ರೆ మూ అక్క రొట్టి సబ్బక్కీ అక్క రొట్టి రెడీ అయితే ఇన్నవన్న నోడి సుట్క తోర్స్తాయి నన్ను మేలుగడు నీరా ఫ్రెష్ మాత్ర సాకు ఇట్టు ఉజ్జి అట్కబుడు అర్భి మేలుగడే బా సీ మేలుగడే ఇష్ట ఎణి అక్కడ ఆయొ నోడి అన్నీ చమచ తగిబబోదు నవ్వు ఏను ఫస్ట్ టై మోరుబదు ఇష్ట నిమగే లైక్ మాడి కమెంట్ మిందర్తి మనం ట్రై ಮಾಡಿ థ్యాంక్ యూ ఫార్ వాచింగ్